సంవత్సర కాలంలో దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన మొదటి కార్యక్రమం, ఒక్క పిలుపుతో వేలాది మంది కార్యకర్తలు ఒక చోట చేరేపాటికి నిజంగా మరి ఎన్ని ఇనో ప్యాకెట్లు తాగారో నాకైతే తెలియదు, కానీ ఒక్కసారిగా అబ్బయ్య చౌదరి గారి మీద నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఒక మాజీ ఎమ్మెల్యే ఈ నియోజకవర్గాన్ని వేలాది కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేసిన వ్యక్తి కనీస మర్యాద కూడా లేకుండా గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ముందుగా వీళ్ళందరూ కూడా అబ్బయ్య చౌదరి గారి మీద మాట్లాడిన ప్రతి మాటని కూడా మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళ ప్రభుత్వంలో అంట ఈ సంవత్సర కాలంలో అంట ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద దాడి చేయలేదంట, ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద అక్రమ కేసు కూడా పెట్టలేదని చెప్పి నిన్న ఈ మాట్లాడిన నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి వీళ్ళు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో, తెలిసి కూడా తెలియనట్టు నటిస్తున్నారో, లేకపోతే ఏమన్నా ఒక గజనీ ఇళ్ళలో ఏమన్నా పూని అన్నీ మర్చిపోతా ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, సంవత్సరం క్రితం ఇదే రోజు కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం దాదాపు 8 గంటల పాటు 200-300 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నన్ను చంపడానికి ప్రయత్నించి, నేను లోపలుంటే మా ఇల్లు మొత్తం ధ్వంసం చేసి, అక్కడున్న మా కార్యకర్తల మీద దాడి చేసి, అక్కడ బళ్ళు తగలబెట్టి, తర్వాత ఇల్లు మొత్తం ధ్వంసం చేసి, మళ్ళీ తిరిగి నన్ను నేను ఇంట్లో ఉంటే